హలో! నా Saree ఎలా ఉంది? బాగుందా? సో ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. పావు మీటర్ జస్ట్ 90 రూపీస్. 5.5 మీటర్స్ తీసుకున్న 495 రూపీస్. సో ఖాళీ టైంలో సాటర్డే సండే ఆఫీస్ లేనప్పుడు మా సిస్టర్ సువర్ణ ఏం చేసిందంటే జస్ట్ ఇలా మిర్రర్ స్టిచ్ చేసి అవుట్లైన్ ఎంబ్రాయిడరీ లాగా ఖాళీ టైంలో జస్ట్ అలా వర్క్ చేసింది. వర్క్ చేసినందుకు ఇప్పుడు దానికి మ్యాచింగ్గా నా దగ్గర ఉన్న బ్లౌజ్తో పేరప్ చేసుకొని వేసుకున్నాను. సో సింపుల్గా నీట్గా ఉంది. చాలామంది చెప్పారు నీ Saree బాగుందని చెప్పేసి. సో ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే ఎంత తక్కువ రేటు చీర అని కాదు, చూస్తే తక్కువ రేటు చీర కట్టుకుంటే వేరే వాళ్ళు ఏమనుకుంటారని కూడా కాదు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి వదిలేయండి. మన చేతిలో టాలెంట్ are లేదా తక్కువ ఫ్యాబ్రిక్ అయినా మనము డ్రేప్ చేసుకునే దాన్ని బట్టి కానీ మ్యాచ్ చేసుకునే దాన్ని బట్టి కానీ కొన్నిసార్లు మన చేతుల్లో చాలా వర్క్ ఉంటుంది. లేడీస్ దగ్గర అన్ని వర్క్స్ తెలిసే ఉంటాయి. సింపుల్గా ఖాళీ టైంలో అలా చేసుకున్నా కూడా మీరు ఒక డిజైనర్ Saree లాగా డిజైన్ చేసుకోవచ్చు. సో నా Saree అయితే చాలా సింపుల్గా అయిపోయిందండి. సో అట్లా కంపేర్ చేస్తే నా బ్లౌజే ఎక్కువైంది. ఇదైతే 500 లోపల వచ్చేసింది. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ మన స్టోర్లో అవైలబుల్లో ఉంటాయి. మీకు నచ్చిన ఫ్యాబ్రిక్స్ని మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. Thank you.